చక్కటి కార్యక్రమం. ఎందుకంటే హిందూ సాంప్రదాయంలో ఇంతకుముందు సోదరుడు మనోహర్ అన్ని విషయాలు చెప్పిండు. ఈ రోజు తెలంగాణనే కాదు, యావత్ ప్రపంచంలో ఆంధ్రాలో ఉన్న ఆ టీటీడీలో ఉన్న ఆ ఆ దైవం ఏదైతే బాలాజీ మహారాజు ఉన్నాడో, ఆ బాలాజీ మహారాజ్కి ముఖ్యంగా ప్రార్థన నాలుగు గంటల రాత్రి ప్రార్థన చేసి హతిరామ్ మహారాజు గోర్ బంజారా వెతో అప్పుడే హతిరామ్ మహారాజు ఉండే మనకు. అట్లాగే సోదరుడు చక్కగా గుర్తు చేసిండు మనకి పండర్పూర్ పండర్పూర్ పండరినాథుడు ఎవరు అంటే కృష్ణ భగవానుడు. ఆ కృష్ణ భగవానుడు యొక్క ఆ సేవకుడు ఎవరు అని అంటే భక్త తుకారాం. ఓయి బంజారా వెతో కనుక దాని అబ్బాయి బాలు మనోహర్ భాయ్ అప్పుడు టీచర్ టీచర్ కాబట్టి బాగా రీసెర్చ్ చేస్తారు, చదువుతారు, చెప్పిందని నమ్మాలి మనం. టీచర్లకు అందరికీ కూడా నమస్కారం చేయాలి, ఎందుకంటే టీచర్లు బాగుంటే సమాజం బాగుంటే సమాజం బాగుపడిపోతుంది అనమాట. అట్లాగే మరి మనకు మహారాష్ట్రలో పుట్టి పెరిగినా కానీ మన భారతదేశం మొత్తం తిరిగి భారతదేశంలో భారతీయ బంజారా సమాజాన్ని ఏకైక తాటిపై తీసుకొచ్చిన ఈ మహారాజ్ ఎవరయ్యా అంటే రామరావు మహారాజ్ గారు. రామరావు మహారాజు ఒక వారి ఫోటో కానీ వారికి సంబంధించిన విషయాలు కానీ తెలవని బంజారా భారతదేశం మొత్తంలో లేరన్నమాట. ఎందుకంటే రామ్ రామ్ మన సంప్రదాయంలో మనం ఏం చెప్తాం, దోయ్ హాత్ జోడతానికి కాయ చాపడం రామ్ రామ్, ఆయన పేర్లనే రామ్ రామ్ ఉన్నది. కాబట్టి మర్చిపోతున్నాం మనం. ఇయ్యాలి ఒక చెయ్యి ఎత్తేసి ఇట్లా హాయ్ హాయ్ కేరే, హాయ్ హాయ్ కేర్ చేయి, బాయ్ బాయ్ కేర్ చేయి. అప్పుడు అప్పుడు జగదంబ మాదేవికి ఏమన్నా మనం ఇంతకుముందు భజన కి చేసిన జగదంబ మాతాకి, సేవాలాల్ మహారాజ్ కి, రామరావు మహారాజ్ కి, గోర్ బంజారా సమాజానికి. మరి ఇప్పుడు మనం జై అన్నాం, జగదంబ మాతాకి జై అన్నాం. ఏ బాయి జకోణ భేనే అప్పుడు సే జకోణ సే జగదంబ సబో. మరి వాళ్ళ మీద ఇవాళ అన్యాయం జరుగుతుంది. మరి అన్యాయం జరిగినప్పుడు మనమందరం ఏ విధంగా స్పందించాలంటే, కొన్ని ఏళ్ల కింద ఇక్కడ కూడా మనం చూసినాం. ఈ రోజే మీరు ఈనాడు కానీ ఇంకో పేపర్లో చూసి ఉంటారు, మియాపూర్ నుంచి ఒక అక్కను మళ్ళీ ఇబ్బంది పెట్టిరని చూసినాం. అట్లాంటివి జరిగినప్పుడు బంజారా సంఘం అంతా ఏకమై ఏ ఏ స్థాయిలో ఉన్నారో, ఇప్పుడు డాక్టర్ల సంఘానికి మేము అక్కడ మేము రెస్పాండ్ అవుతాం. ఇక్కడ కూడా అప్పుడే జగదంబ బాయి సే కాకి సే దాది సే కుణి బి లేదా ఒక అమ్మకి ఏదైనా అన్యాయం జరిగితే చెడు చూపు చూస్తే ఆ చూసిన వాళ్ళని కళ్ళు తీసేనాక భయపెట్టాలని చెప్పేసి ఈ ఈ సభాముఖంగా అప్పుడే రామరావు మహారాజ్ మనకు గోర్ బంజారాలకు తప్పకుండా మనం మనం ఆయన పూజ చేసిన పూజ ఆయనకు రీచ్ అవుతుంది అన్నమాట. మరి ఆ జగదంబాని అప్పుడు ధోకణం దాది ధోకణం నాని ధోకణం బేనేనే అప్పుడు బాయిలోకైనా కోయి బి లేదా మరి వాళ్ళందరికీ మనం నమస్కారం చేయాల్సిన సంస్కృతి మనది. అప్పుడే జగదంబ మాతకి జై అంటే ఆ మాతకి రీచ్ అవుతుంది అన్నమాట. లేకపోతే ఏం లేదు. ఊంపర్ ఊంపర్ సే బేస్కే కాయకో మూడో దకాడలేదే ఏకన్ బలాయ ఏకన్ బలాయ కొని బియా కనుక కేలేరు చేయోమా బాయిలోకైనా అప్పుడు వాళ్ళైనా ఓర్ ఓర్ పేటియా టోకరీ వాళ్ళని కోయి బి లేదు గోరే మా వాత కరణం. ఉస్మానియా హాస్పిటల్ ఎవరైనా వచ్చినా ఇప్పుడు మా పిల్లలు ఉన్నారు, చాలా మంది ప్రాక్టీస్ చేస్తారు, అది ఇది అందరూ ఎవరైనా ఫోన్ చేసినా గోర్ బంజారా ఉంటే కాకితో తమ ఏక వాతే కరతో సగం రోగం లేకపోతుంది వాడు.
ఇప్పుడు మనం ఇక్కడికెళ్ళి వచ్చినాం కాబట్టి ఆ రిజర్వేషన్ ఫలాలతోనే మనం మన డాక్టర్లమైనాం, ఇంజనీర్లమైనాం, రాజకీయం చేస్తున్నాం, ఏది చేసినా మన సంస్కృతి మర్చిపోవద్దు మనం. కాబట్టి మనం సే గోరెమ వాతే కరా, గోరెమ నమస్కార్ కరా, గోరే జన్నావు మహారాజైనా आपण తప్పకుండా ఓర్ పూజ కిరి జగుణ వాచ. అవి ఏ అవి ఈ కాన్స్టిట్యున్సీ మా आपण జాత్ आपण ఏ తాండేవ్ మా సేవాలాల్ మహారాజు దుర్గా మాత గుడి తప్పకుండా છે. అని నేను పక్క రాష్ట్రాలకు అప్పుడప్పుడు ఎగ్జామ్ పోతుంటా, కర్ణాటకకు పోతాం, మహారాష్ట్రకు పోతాం. ప్రతి తండాలో జగదంబ మాత సేవాలాల్ మహారాజ్ మందిరాలు ఉన్నాయి. అట్లాగా మన కాన్స్టిట్యున్సీలో కనీసం ఎల్లారెడ్డిలో ప్రతి తండాల గుడి కడదాం. ఆ గుడిలకు సంబంధించిన విగ్రహాలు ఏదైనా ఉంటే మేము మా పూజా హాస్పిటల్ తరఫున మీ అందరికీ మేము విగ్రహాలు ఇవ్వడానికి ఈ సభాముఖంగా ముందుకు వస్తాం. ఆయన సంఖ్య చేయి భగవంతుడికి పది పది పర్సెంట్ మనం ఇస్తే భగవంతుడు వెయ్యి సార్లు మనకి ఇస్తాడు అన్నమాట. మనము దోచుకొని దాచుకొని ఎంత కట్టకట్టుకుంటే అంత నష్టపోతాం. మహారాజు ఉన్నాడు, మహారాజు పోయిండ్రు అనుకున్నా, మహారాజు ఎక్కడికి పోలే, అందరి హృదయంలో బ్రతికి ఉన్నాడు. ఎందుకు? ఆయన త్యాగం చేసిండు కాబట్టి.
बोलो रामाराव महाराज की।
ఒక చిన్న స్టోరీ చెప్పి నేను ముగిస్తాను, ఎందుకంటే చాలా మంది పెద్దలు మాట్లాడవలసి ఉన్నారు. ఒకటే ఒకటి, ప్రార్థన చేస్తే తప్పకుండా అది మానసిక ప్రార్థన, మన మనస్ఫూర్తిగా భగవంతుడిని మనం తప్పుకున్నప్పుడు భగవంతుడు సాయం చేస్తాడు. మన వలన ఈ ప్రకృతికి అంటే భూమికి కానీ నీరుకు, నిప్పుకు, ఆకాశానికి, గాలికి దేనికి ఇబ్బంది రావద్దు. మన వలన ఈ పక్క వాళ్ళకు కూడా ఎవరికి ఇబ్బంది రావద్దు. ఆ విధంగా జీవించాలి, అది ప్రార్థన అంటారు. మనం ప్రార్థన చేస్తున్నాం, మనం ఇలా సమావేశం చేస్తున్నాం, నాలుగు గంటలు కూర్చుంటున్నాం, వెళ్ళిపోతున్నాం, కానీ దాన్ని మర్చిపోకూడదు. మనం మన హృదయంలో అది ఉండాలా. పొద్దున లేవంగానే ఈ భూమికి దండం పెట్టాలా, ఆ నీళ్ళకి దండం పెట్టాలా. మీకు గుర్తుందో లేదో, మనమందరం వ్యవసాయ ఫ్యామిలీలో పుట్టి పెరిగినాం. పొలంలో మన కొబ్బరికాయ కొట్టినాకనే మన పెద్దోళ్ళు వ్యవసాయం చేస్తుండేది, అంటే ఆ భూమికి దండం పెడుతుండేది అనమాట. ఆ వర్షం పడంగానే సన్నగారి పూజ కానీ అప్పుడు కర్తే, తీజేర్ పూజ కానీ కర్తే. ఇవన్నీ ఏంటి, మన సనాతన ధర్మాన్ని మనం మర్చిపోద్దని చెప్పేసి ఈ పూజలు ఉన్నాయి. అప్పుడు బూడే సేవ పూజ కర్తే ఆంగ ఆంగ तो वो విషయాలను आपण హార్డ్గా కరణో, గోరేమాస్ వాతే కరణో, గోరేమా రామ్ రామ్ కరణో. బాయిలోకి కోయిన तो నవణ करती थी આપણે ડોકરી ડોકરાને, वो నవణ કરે అంటే ఆశీర్వాదం అన్నమాట. क्योंकि डोकरी ने डోకరాને నవణ करे तो ఆశీర్వాదం. మా సర్పంచ్ వేగో, నేను ఇవాళ ఈ రాజకీయం చేస్తున్నా, నేను నేను ఎవరికి ఇది చేయ కేర్చి కన్నా అప్పుడు పడినప్పుడు భూల్గేకో ఉన్నాడు మరిగించే లేకోవాలి. కాబట్టి ఆ విధంగా ప్రార్థన చేద్దాం, ఆ విధంగా మనం ముందుకెళ్దాం. తర్వాత మన సమాజంలో ఉన్న స్త్రీలందరికీ మనం మర్యాద ఇచ్చి ఎవరికి కూడా అన్యాయం జరిగినా మనమందరం ఫెయిల్ అయినట్లు లెక్క. ఆ విధంగా గట్టిగా ఉందాం. ఒక్కసారి గట్టిగా చేయ చప్పట్లు కొట్టండి. మన మన కాన్స్టిట్యున్సీలో బాయిలో కేరిబి ఏకాయకడి ఖరాబ్ વાત આપણે સાંભળે ગયેલે તો વર વો મંడલમ રહેતા, वो तांडो रहता, वो हाथ काढनको टांग काढनको आंकी काढे काम करतो.
అనకూడదు నేను ఈ విషయాలు, కానీ ఎందుకు జరగాలి ఇవన్నీ అంటే మనం రెస్పాండ్ అవుతలేదు. మీకు పోతాండే వాళ్ళు మనకి అమర్కాయించారు ఉచోరా పండుతూ ఇదిగా మార్కాయించారు, అది అనకూడదు. మన వలన మనం ఇంతకుముందే అనుకున్నాం, అప్పుడేం కాయన వేణు, అప్పుడు ఘరే వాళ్ళని కాయన వేణు, తండే వాళ్ళని కాయన వేణు, ఆ విధంగా సమాజానికి ఏం జరగద్దు, ఆ విధంగా జీవించాల్సిన అవసరం ఉంది. మరి అట్లాగే అందరు చదువుకోవాలా. చదువుకున్నప్పుడు ఆ ఫలాలు ఏవైతే ఉన్నాయో రామరావు మహారాజ్ చెప్పిన విషయాలు, మరి కళ్ళు తాగొద్దు, సారా తాగొద్దు, నిండు మరి ఒళ్ళు నిండా బట్టలు కట్టుకోవాలన్నాడు. అప్పుడు టుక్రీ పేటీ అవి కపడా సమోర్ పేరోకన్ కేగొచ్చు మహారాజ్. హమ్ గురుజాలి మరసన గురుజాలి మారా పైన హమ్ దోయి నాన్కే నేను చదువుకున్న చిన్న రోజులలో మహారాజ్ దగ్గరికి మా నాన్న తీసుకుపోతుండే. తీసుకుపోయినప్పుడు ఆయన ఏం లేదు, కాయంతో మాలం కాయంతో సేన కాయందే లింబు లింబు అంటే శక్తి స్వరూపం. అప్పుడు బకరా కాకతో భగవాన్ సాయి వచ్చుకొని కాయించేయి. ఇంటి ముంగట ఆ నిమ్మ రెండు నిమ్మ కాయలు ఆ కడప మీద కట్ చేసి తర్వాత ఘరే రకాల లింబు తన ఈజ్ మావులి సార్ ఇది సాయం చేస్తున్నాయి అంటుండే. మీరు మర్చిపోవద్దు. తర్వాత మహారాజ్కి ఒక కొబ్బరికాయ కొట్టి రెండు లింబులు మీరు పెట్టండి, ఫోటో పెట్టుకోండి ఇంట్లో. తండలో ఒక చిన్న గుడి కట్టుకోండి. గుడి కూడా మరీ ఇట్లా కోట్ల లక్షల రూపాయలు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. తప్పకుండా మనం ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన వేస్ట్ పోదన్నమాట. ఇవాళ రామరావు మహారాజ్ శ్రద్ధాంజలి అని ఇంతమంది ఉన్నాం, ఇంతమంది కూడా భగవంతుడు ఆశీర్వాదం ఉంటది. ఒకవేళ నడవలేనోళ్ళు, కండ్లు లేనోళ్ళు, రాలేనోళ్ళు ఇంట్లో ఉంటే కూడా వాళ్ళ మనసు మహారాజ్ గురించి ఆలోచిస్తే వాళ్ళకు కూడా ఆశీర్వాదం ఉంటది. అంత మంచి మహారాజ్ కాబట్టి ఆ మహారాజ్ కోసం వచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, మరి ఆర్గనైజర్స్ ఎవరైతే ఇక్కడ అందరు వచ్చిండ్రో వాళ్ళందరి మనం పేర్లు పెట్టుకుంటే ఈ రోజంతా పోతుంది కాబట్టి క్షమించాలా. మరి అట్లాగే ఆ మహారాజ్ చెప్పిన విషయాలను అందా అన్న, మీరు బంజారాలు కాకుండా కానీ బంజారాలతో కలిసి కూర్చున్నందుకు వాళ్ళను, మరి ఇప్పుడు కులమత భేదాలు భేదాలు చాలా ఉన్నాయి. ఇప్పుడు భేదం ఏమంటే ఇప్పుడు ఇక అవి అనకూడదు, మన కులాల గురించి మాట్లాడినట్టు అవుతుంది. కానీ ఆ భేదభావం అంటే నేను వేరు వాళ్ళు వేరు అనే భావన మీరు ఇడుగుండ్రి, మా వాళ్ళని రెస్పెక్ట్ చేయండి, మా వాళ్ళని తెలియని వాళ్ళు కాబట్టి, అనాగరికులు అమాయకులు కాబట్టి వాళ్ళు మీకు చేతనంత సాయం చేయండి. చేస్తే మీరు మా మహారాజుకు శ్రద్ధాంజలి ఘటించిన వాళ్ళు అవుతారు. అంతేగాని అరే వాళ్ళు ఎవరా గిరిజన వాళ్ళంతా ఇదే పనికిరాని కులం రాది, పనికిరానోడు రా వాడు, ఆ రిజర్వేషన్ల పైకి వచ్చినాడు అనే మాట మాట్లాడకూడదు. నువ్వు ఎంత మందిని దూషిస్తే అది రివర్స్ నీకే తగులుతుంది అన్నమాట. ఆ విధంగా మీరందరూ మాకు సహకరించుండ్రి, మనం కూడా మనం సహకరించుకుందాం. ఆ విధంగా మనం ముందుకు వెళ్దాం. మహారాజ్ తప్పకుండా మనకు అందరికీ ఆశీర్వదిస్తాడని నన్ను ఈ అవకాశం ఇచ్చిన సీను నాయక్ మళ్ళీ వాళ్ళ బృందాన్ని అందరికీ ఒకసారి ధన్యవాదాలు తెలుపుతూ సేవలా.